నేను ఈ దరి నుంచి ఆ దరికి వెళ్ళాలి, నన్ను ఆ దరికి చేర్చవయ్యా అంటూ అవనది. మరి పొద్దుడు నుంచి జాలరివాడు పడ వేసి వేసి అలిసిపోయి అలసిపోయి ఉన్నానే, నిన్ను నేను దాటించలేనే అక్కోక. అలసిపోయి ఉన్నానే అక్కోక, నిన్ను నేను దాటించలేనే అక్కోక. అలసిపోయి ఉన్నానే అక్కోక, నిన్ను నేను దాటించలేనే అక్కోక. పొద్దున్న నుంచి అలసిపోయి ఉన్నానమ్మా, నిన్ను రేవు దాటించే ప్రసక్తే లేదు తల్లి అంటా ఉన్నాడు. వినదు కదా, పరీక్షిద్దామని కదా వచ్చింది బంగారు తల్లి, అంతేనా కాదమ్మా? మరి చంకలో ఒక పిల్లవాడిని పెట్టుకుని, ఒరే బాబు చట్టి బిడ్డ తల్లి నా చట్టి బిడ్డ తల్లి నా చట్టి బిడ్డ, చట్టి బిడ్డ, చట్టి బిడ్డ, చట్టి బిడ్డ, చట్టి బిడ్డ, చట్టి బిడ్డ తల్లి నా
నా చంకలో చంటి బిడ్డడున్నాడు, ఇంటి దగ్గర మా ఆయన ఎదురు చూస్తా ఉంటాడయ్యా, నన్ను ఆ దరికి చేర్చమంటూ బంగారు తల్లి వేడుకుంటుంది. వింటాడా? ఎందుకంటే పొద్దు నుంచి అలసిపోయి ఉన్నాడు బాబు, నిద్రపోతున్నాడు. చూడు స్వామి చేత అలిసి సొలసి అల్లాడి నిద్రపోతున్నాడు. అంతేనా స్వామి?
పొద్దుపోతున్నది రా చాలా, నన్ను రేవు దాటించరో చాలా.
ఒరే పిచ్చోడా! పొద్దు పోతా ఉంది, ఇంటికి వెళ్ళాలి, నేను వెళ్ళాలి నాయన అంటా ఉన్నది. కానీ ఆ జాలరి వాడు, అమ్మ ఉదయం నుంచి కొద్ది సౌండ్ పెట్టాయి, ఉదయం నుంచి పడవేసి నేను అలసి సొలసి ఒక్క చొక్కేసుకుని ఇప్పుడే పడుకున్నానమ్మా, నా వల్ల కాదు. చొక్కేసుకొచ్చానే జాలారన్ను, చొక్కేసుకొచ్చాను వినవేమమ్మ, నేను రేవు దాటించలేనే జాలారన్ను. చొక్కేసుకొచ్చానే అక్కోక, నిన్ను రేవు దాటించలేనే అక్కోక. నా వల్ల కాక నేను విశ్రమిస్తున్నానమ్మా, నా వల్ల కాదంటా ఉన్నది. వింటుదా తల్లి, పరీక్షించాలి కదా. ఇక అమ్మవారు తన రూపాల్లో ఉన్నటువంటి ఒక రూపం, ఒరే పిచ్చోడా, నేను కలకత్తా కాళీ కలకత్తా కాళీ రా జాలారన్ను, నన్ను రేవు దాటించరో జాలారన్నా. కలకత్తా కాళీ రా జాలారన్ను, నన్ను రేవు దాటించరో జాలారన్నా. కలకత్తా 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 కాళీ రా జాలారన్ను, నన్ను రేవు దాటించరో జాలారన్నా.
నేను కలకత్తలో వెలసిన కాళీని రే. ఆ జాలరి వాడు అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా
నువ్వు కలకత్తా కాళీవైతే నాకేంటమ్మో, నేను అలసిపోయి ఉన్నానే అకోవక. నువ్వు కలకత్తా కాళీవైతే నాకేంటమ్మో, నేను అలసిపోయి ఉన్నానే అకోవక. కలకత్తా కాళీవైతే నాకేంటమ్మో, నేను అలసిపోయి ఉన్నానే అకోవక.
నువ్వు కలకత్తా కాళీవైతే నాకేంటి, శ్రీశైల భ్రమరాంబ అయితే నాకేంటి, నేను మాత్రం పడవ వదలనంటావు అన్నాడు. వింటదా అమ్మ? పరీక్షిద్దామని కదా వచ్చింది. ఇక అమ్మవారి రూపం బెజవాడ కనకదుర్గమ్మ వారి రూపం చూపించి, ఒరే పిచ్చోడా,
నేను బెజవాడ దుర్గమ్మను జాలారన్ను, నన్ను రేవు దాటించరో జాలారన్నా.
ఎప్పుడైతే బెజవాడలో వెలసిన దుర్గమ్మని అన్నదో, వాడికి మూసుకుపోయిన రెండు కళ్ళు తెరుచుకొని, బంగారు తల్లి, అమ్మా వచ్చింది, తల్లి వచ్చింది, బెజవాడ దుర్గా భవానీ.